హలో నమస్తే, welcome to Pavan properties. Friends, మీకు ఒక ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఫ్రెండ్స్, కనపడుతున్న ఈ G+1 ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం 241 గజాలండి. ఇది North &east corner. ఇది స్థలం ధరకి మనకి అందుబాటులో ఉందండి. మొత్తం 30,000 రెంట్లు వస్తున్నాయి. దీని లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ పూర్ణనందపేట అండి. రైల్వే స్టేషన్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ మనకి ఉందండి. ఇది సేల్కి వచ్చింది. North &east corner bit అండి. స్థలం ధరకి రేటు ఈ ఇల్లు మనకి అమ్ముతున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినట్లయితే మరింత సమాచారం మీకు అందిస్తాను. రెంటల్ పర్పస్గా యూజ్ చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. ప్రజెంట్ స్టిల్ 30,000 రెంట్లు వస్తున్నాయి. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకొక 10 ఇయర్స్ వరకు నో ప్రాబ్లం అండి, రెంట్లు వస్తాయి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, అలాగే లైక్ చేయండి. Okay friends, thank you.